హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? ముందుగా ఎవరైనా నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేనైతే కువైట్ నుంచి వీడియోస్ చేస్తున్నానండి. చాలామంది నా వీడియోస్ లైక్ చేస్తున్న వాళ్ళకైతే చాలా చాలా thanks అండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. ఇంకా ఇంకా మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తానండి. ఎప్పటికప్పటికి మొబైల్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి, మంచి మంచి మోడల్స్ కువైట్లో దిగుతూనే ఉంటాయి. అవన్నీ తెలుసుకోవాలంటే కనీసం మీరు తీసుకోలేని అవకాశం ఉంటే కనీసం మీరు మీ ఫ్రెండ్స్కైనా షేర్ చేయొచ్చు కదా. వాళ్ళ ఫ్యామిలీలు ఇక్కడ ఉంటే ఒకవేళ ఆ ఫోన్ల కోసం వాటి రేట్లు ఎంత తెలుసుకొని మీరైనా రప్పించుకోవడానికి ఉంటుంది కదా. మెయిన్ థింగ్ ఏంటంటే ఎవరైనా సరే మీ వాళ్ళు ఇక్కడ ఉంటే ఎవరైనా సరే ఫోన్ కొనాలి అంటే ఒక పదిసార్లు ఆలోచించి ఎక్కడ మంచిది, ఏ ఏ ఫోన్ అయితే మంచిగా ఉన్నది, ఏదైతే battery capacity, mobile look, cost ఇండియాకి ఇక్కడికి అక్కడికి కంపేర్ చేసుకొని తీసుకోండి, ఓకేనా. చాలామంది ఏంటంటారంటే ఇక్కడ చాలామంది తీసుకున్న వాళ్ళంటే ఇండియా డబ్బులు ఇక్కడ చూసామంటే మనం ఏం కొనుక్కొని తినలేమంటారు. అది నిజమేనండి. ఎందుకంటే చూడండి, ఇక్కడ ఫోన్లు అయితే రేట్లు మనకి చాలా తక్కువగా ఉంటాయండి. ఇండియాలో డబల్ డబుల్ రేట్లు అనమాట. కానీ ఫుడ్ విషయానికి వస్తే ఇండియాలోనే రేట్ తక్కువ ఉంటుందండి కొన్ని కొన్ని వాటి మీద. ఇక్కడ అనుకో కొంచెం రేట్ ఎక్కువ ఉంటుందండి. అందు గురించి మనం ఫుడ్ అంటే ఇంకెక్కడైనా సరే కడుపుకి తప్పదు తినాలి. ఎక్కడైనా సరే ఇప్పుడు ఆకలేస్తుంది కదా అలాగని చెప్పి ఇక్కడ మానలేము అక్కడ మానలేము, ఖచ్చితంగా తినేవాళ్ళు కాబట్టి ఆ విషయంలో మీరు ఆలోచించద్దు. ఫోన్ల విషయంలో అయితే మీ ఫ్యామిలీ ఇక్కడ ఉన్నారనుకో ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయమే. నేనైతే మంచి మంచి ఫోన్లు తక్కువ తక్కువ రేటుకి మంచిగా నేను చెప్తున్నానండి. రేట్లు కూడా మీరు ఆన్లైన్లో కావాలంటే మీరు కూడా చెక్ చేయండి, నేను ఇచ్చే ప్రైస్ కూడా మీరు చెక్ చేయండి. ఇప్పుడైతే ఫోన్ కోసం అయితే నేను చెప్తాను మీకు. ఇదిగో చూడండి, చాలామంది అడుగున్నారనమాట వాట్సాప్లో నన్ను చాలామంది అడిగారు. అమ్మ ఇక్కడ కువైట్లో అయితే చాలామంది అడుగున్నారు. ఇంకా ఈ కువైట్లో వీడియో చేసి పెట్టలేదు, ముందు మన ఇండియాలో పెట్టేసి తర్వాత కువైట్లో చేసి పెడదామని నేను అనుకుంటూ ఈరోజు రాగానే మొబైల్ పెడుతున్నానండి. అంటే ఇంత ముందు మామూలుగా డెమో అయితే వచ్చింది కానీ బాక్స్ పీస్ రాలేదు మా దగ్గరికి. ఇప్పుడైతే బాక్స్ పీస్ కూడా రప్పించాను. ఇది గ్యాలక్సీ అంటే Samsung Galaxy Z Flip six, ఓకేనా. ఇందులో మీకు ట్వెల్వ్ జీబీ ర్యామ్ వస్తుందండి, టూ ఫిఫ్టీ సిక్స్ స్టోరేజ్ వస్తుంది. దీనికి వైర్లెస్ సపోర్ట్ కూడా చేస్తుంది. స్నాప్ డ్రాగన్ ప్రొసెసర్ కూడా ఉన్నది, ఫిఫ్టీ మెగా పిక్చర్ ఉంటుంది. స్నాప్ డ్రాగన్ ప్రొసెసర్ వచ్చి ఎయిట్ జెన్ త్రీ అనమాట. దీనికి వైర్లెస్ సపోర్ట్ కూడా ఉందండి. ట్వంటీ ఫైవ్ వాట్స్ ఛార్జర్ కూడా వస్తుంది ఫోన్ అయితే. ఎందుకంటే శాంసంగ్లో fifty mega picture or ఏంటంటారు twenty five watts wire adapter తప్ప అంత మించి ఎక్కువ ఏ మొబైల్కి ఇవ్వలేదండి. కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. బ్యాటరీ కెపాసిటీ కూడా, మొబైల్ కూడా లుక్ భలే ఉంటుందండి. ఇది ఇండియాలో వచ్చి రేట్ ఎంత ఉందో తెలుసా? ఇండియాలో నేను చెక్ చేశానండి ఆన్లైన్లోని. ఆన్లైన్లో నేను చెక్ చేస్తే వచ్చి లక్ష పదివేలు ఉందండి. లక్ష పదివేలు అక్షరాల ఉంది. కానీ ఈ కువైట్లో అయితే ఎంత ఉందో తెలుసా? డెబ్బై వేలు ఉందండి. డెబ్బై వేలకి మీకు ఫోన్ వస్తుంది. కానీ మీరు ఎంత సేవ్ అవుతున్నట్టు మీరు ఎంత సేవ్ అవుతున్నట్టు తెలుసండి? నలభై వేలు సేవ్ అవుతున్నట్టు. అంటే ఇండియాలో కన్నా ఇక్కడ మీకు నలభై వేలు తగ్గుతుంది. నలభై వేలు అంటే చూడండి, మళ్ళాంటి ఆర్డినరీ పర్సన్స్ రెండు మూడు నెలలు హ్యాపీగా బతికేచ్చు అనమాట. ఇందులో వచ్చి మీకు కలర్స్ కూడా ఉన్నాయండి. ఏడు కలర్స్ వచ్చాయన్నమాట. అదేంటో తెలుసా? Yellow colour, silver shadow, mint, black, white, peach colour ఉన్నది, బ్లూ కలర్ కూడా ఉన్నదండి. అంటే ఏడు కలర్స్, చాలా క్యూట్ క్యూట్ కలర్స్ అనమాట. డిస్ప్లే కూడా ఎమోఎల్ఈడి డిస్ప్లే అండి. అది కూడా ఏంటి ఫోల్డింగ్ డైనమిక్ ఎల్టీపీఓ డిస్ప్లే అనమాట. సూపర్ అండి. ఎమోఎల్ఈడి కాబట్టి డిస్ప్లే క్లారిటీ అయితే మీకు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చాలామంది ఎమోఎల్ఈడి డిస్ప్లే కోసం అయితే మటుకి ఎక్కువగా అడుగుతూ ఉంటారనమాట. దాని గురించే నేను అంతలా చెప్పాను. ఫోల్డింగ్ అయితే చూడండి, ఇది చాలా ఈజీగా క్యారీ చేయొచ్చండి. అసలు ఆ ఫోను చాలా క్యూట్గా అనిపిస్తుంది నాకు. చూడండి, డబుల్ కెమెరా వచ్చింది, స్పీకర్ కూడా చూసారు కదా. ఈ ఫింగర్ అయితే మీకు సైడ్ ఫింగర్ వస్తుంది అనమాట. ఇంకో సైడ్ ఫింగర్ వస్తుంది. ఇది ఎంత ఈజీ అంటే జోబులో ఇట్లా పెట్టేసుకొని చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. ఎక్కువగా జాబులు చేసే వాళ్ళకైతే ఇంకా ఈజీగా ఉంటుంది, చాలా గ్రాండ్గా కనబడుతుంది అనమాట. ఎక్కువగా జాబులు చేసే వాళ్ళే కదా ఎలాంటి ఫోన్లు ఎక్కువ కావాలనుకుంటారో వాళ్ళ కోసం అయితే మటుకి చాలా చాలా బాగుంటా బాగుంటుందండి ఇది. ఫోల్డింగ్ వచ్చి చూడండి, అసలు చూసారా ఫోల్డ్, అసలు స్క్రీన్ కూడా చాలా బాగుంటుంది. ఇది డెమో అండి, డెమో నేను చూపిస్తున్నాను ఎందుకంటే ఇంత కాస్ట్లీ మొబైల్ ఓపెన్ చేయలేను నేను. చూడండి డెమో, ఇదంతా స్క్రీన్ అండి, చాలా బాగుంది స్క్రీన్ అయితే మీకు సూపర్ స్క్రీన్ అండి. స్లిమ్గా ఉన్నదండి, స్లిమ్గా ఉన్నదనమాట. Six point seven inches screen, super Snapdragon processor కూడా అండి. మీరు ఇక్కడ కూడా గేమింగ్ ఆడుకోవచ్చు, ప్రాబ్లమే లేదు. ఇది చూసారా, ఇక్కడ కూడా మీకు స్క్రీన్ కనబడుతుంది. మనకి ఇండియాలో వచ్చి రేట్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ ఎవరైనా సరే మీ వాళ్ళు ఉంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా మంచి మంచి ఫోన్లకి అప్డేట్ ఇస్తూ ఉంటాను నేను. మీరు నన్ను ఫాలో అయ్యి లైక్ లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉంటే కనుక. ఇక్కడ వచ్చి మొబైల్స్ ఎట్లా అంటే ఇప్పుడు ఈ రోజు వచ్చింది అనుకోండి, ఇప్పుడు అంటే పర్ సపోజ్ ఈ ఒక నెల అయ్యింది ఈ ఫోన్ వచ్చి, ఇంకొక రెండు నెలలు ఇంకా కొంచెం తగ్గుతూ ఉంటుంది, అదే రేటు ఉండదు. కానీ ఇది ముందులో వచ్చినప్పుడు ఎంత ఉందో తెలుసా, ఇక్కడైతే రెండు లక్షల దాకా కూడా ఉన్నది ఇండియా మనీ. కానీ ఇప్పుడు మాకు ఆఫర్లో అంటే ఇక్కడ ప్రతి దాంట్లో నేను మంచి మంచి ఆఫర్స్ పెడతాడనమాట. సేల్ సేలింగ్ పెడతారు కదా, అప్పుడు వెళ్ళి పట్టుకొచ్చేస్తారు మా మందూపులు కానీ, మందూపు అంటే మేనేజర్ అంటారు కదా ఇండియాలో, అట్లాగా ముదీర్ కానీ వాళ్ళైతే, ముదీర్ అంటే ఓనర్ అనమాట, వాళ్ళైతే మాకు ఆఫర్లు ఎప్పుడు అయితే ఉంటుందో వాళ్ళు తెచ్చిపెట్టేస్తారు. చూడండి, ఇది బప్తిన్ వారంటీ అనమాట, వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. బప్తిన్ అంటే అసలు ఇండియాలో లేదనుకుంటాను. ఇక్కడ బప్తిన్ వారంటీ అంటే పడి చచ్చిపోతారండి మస్రీ వాళ్ళు కానీ, మన ఇండియా వాళ్ళు కూడా అండి చాలామంది వచ్చి మాకు బప్తిన్ వారంటీ కావాలి, ఆల్ నహర్ ప్లస్ వారంటీ కావాలి అంటారు. ఈ బప్తిన్ వారంటీ ఇండియాలో లేదనుకుంటాను, ఎందుకంటే ఇక్కడ ఇంటర్నేషనల్ వారంటీ వచ్చి ఫ్యూచర్ వారంటీ అనమాట వివో కంపెనీలో నుంచి. దానికి ఈ బప్తిన్ వారంటీ అయితే ఇక్కడ ఎక్కువగా సేల్ చేసినప్పుడు కస్టమర్ అడిగే మెయిన్ థింగ్ బప్తిన్ వారంటీ కావాలి. మీకు ఇంకా ఎవరికైనా సరే మంచి మంచి ఫోన్ల కోసం చూసారు కదా, నా దగ్గర ప్రతి ఫోన్ ఉంటుందండి. మీరైతే ఏది ఫోన్ అడగాలన్నా సరే, సిస్టర్ ఏది బెటరు, ఏ ఫోన్ తీసుకుంటే మంచిది, ఈ ఫోన్ మంచిది ఆ ఫోన్ మంచిది అని అడగడానికి కూడా ప్రాబ్లం లేదు. నువ్వు మీరు నన్ను అడగచ్చు. మన ఇండియన్స్కి నేను ఎప్పుడూ మీకు సమాధానం చెప్తాను ఉంటాను. ఇంకా కువైట్లో మంచి మంచి విషయాల కోసం నేను వీడియోలు చేస్తూ ఉంటాను. మీరు నన్ను ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఇంతవరకు చూస్తూ నన్ను సపోర్ట్ చేసినందుకు thanks. Bye bye.